ఆ జీవితం నాశనం చేశావు ఎన్నో ఆశలు పెట్టుకున్నా కదా నీ మీద మొత్తం గంగలో కలిపేశావు గంగలో కలిపింది నువ్వు నట్టేట్లో ముంచింది నువ్వు ప్రేమించానని చెప్పి మోసం చేసి పెళ్లి చేసుకున్నావు నిన్ను నమ్మి నా వాళ్ళని నా ఆస్తిని అన్ని వదిలేసి వచ్చాను ఇప్పుడు నా ఆస్తి కావాలంటున్నావు సిగ్గేట్లేదా ఎందుకే సిగ్గు దానికి సిగ్గు నిన్ను చేసుకుంటే కోటీశ్వరుడు అయిపోవచ్చు అనుకున్నా రెండేళ్లు నీ వెనకబడ్డా తగ్గొట్టా తాడిగట్టా కష్టపడి బిడ్డలు కన్నా ఇప్పుడేమో ఆస్తి తేవా వద్దా వదిలేస్తావా పద వాళ్ళని అడిగి వాటా తీసుకుందాం రాను నువ్వు ఎంతో మంచోడివని నమ్మి అందరితో గొడవపడి ఎంతో గొప్పగా పెళ్లి చేసుకున్నాను నేను కానీ నువ్వు ఇలాంటి వాడివని తెలిసిన తర్వాత నా ప్రాణం పోయినా వెళ్లిన ఆస్తి అడగను అదే ఆఖరి మాట అవును లాస్ట్ అండ్ ఫైనల్ అవును నేను పోతా పో ఇక లైఫ్ లో కనిపించొద్దు కనిపించకు వెరీ గుడ్ డెసిషన్ అయితే నా బిడ్డ నాకు ఇచ్చాయి నేను తీసుకుపోతా నా కొడుకుని నీ ముట్టుకోవద్దు వాడు నా కొడుకు ఇదే గుడిసెలో కలిసి కాపురం చేస్తే నా మూలంగా పుట్టి నా కొడుకు వాడు ఏం చేస్తావు తీసుకెళ్లి నీలా లోఫర్ల పెంచుతావా నీలా తయారు చేస్తావా నేనిద్దరు నీకు లేవు నువ్వెవడీ కూడా మాకు తెలీదు నా కొడుక్కి నువ్వు లేవని చెప్తా చచ్చిపోయావని చెప్తా

విడు నా బట్ట తీసుకెళ్ళ నా కాదు నాన్న మీ అమ్మ నన్ను పొమ్మంది నేను పెద్ద లోఫర్ నంట నువ్వు నా లాగే అవ్వకూడదు ఎందుకు అవ్వకూడదు నాన్న నువ్వెందుకు అవ్వకూడదు నిన్ను నాకంటే పెద్ద లోఫర్ చేస్తాను నాన్న నాన్న ఈ రోజు నుంచి నువ్వు నాకు నేను నీకు ఓకేనా నాన్న ఇదిగో పాలు దాగు రెండు రోజులాగి బిరు మొదలు పెడదావు నాన్న ఈలోగా పాలతో అడ్జస్ట్ అయిపోనా పెళ్ళుడి తల్లి చచ్చిపోయిందండి నేను వీడిని పొజిషన్ లో లేనండి మీలాంటి పెద్ద కుటుంబంలో పెరిగితే వీడు బాగుంటాడండి మాకు ఎలాగో పిల్లలు పుట్టే అవకాశం లేదు మా కన్న కొడుకు ఎక్కువగా చూసుకుంటా మీరేం దిగులు పడకండి ఈ డబ్బు మీరు దయచేసి నాకు చేయాలండి చెప్పండి నేను అప్పుడప్పుడు వచ్చి బాబుని చూసుకుంటానండి దాని ఉందండి మీరు ఎప్పుడైనా రావచ్చు మీరా బాబు అండి బాబుని చూద్దామని బాబు వెనక గాడిల్లో ఆడుకుంటున్నాడండి వెనకాలే కదండి అవునండి బాబు బాబు అమ్మా బాబు ఒరిజినల్ ఫాదర్ ని రా నాన్న అమ్మ రావే బాబు అమ్మా నువ్వు పని అమ్మాయివా కొంచెం మంచిళ్ళు తెచ్చి పెడతామ్మా థ్యాంక్ యూ అమ్మా వెళ్ళదా అమ్మా బాబు నేను వచ్చా ఒరిజినల్ డాడీని వచ్చా ఎడుతున్నావా ఎవరు చూడలేదా అమ్మా వెళ్ళిపోవచ్చా జబ్బైపోవచ్చు అమ్మా అమ్మేసుకోవటం తెచ్చేసుకోవటం ఇప్పుడుకి పన్నెండు సార్లు అమ్మాను నాన్న నిన్ను ఏ ఇన్కమ్ నాన్న నువ్వు నాన్న నేను లోకర్ నట్టు నీ అమ్మంది దానికి బుద్ధి చెబుతా జాండ్రీస్ వచ్చి చచ్చిపోయింది అన్ని హాస్పిటల్స్ తిప్పాను డబ్బులన్నీ ఖర్చయిపోయింది ఆస్తుల మొత్తం అమ్మేశాను నాన్న కానీ అమ్మను కాపాడుకోలేకపోయాను నాన్న కానీ అమ్ముంటే బాగుండేది కదా నాన్న నాకుందా అమ్మా నీకు నాకు అమ్మని లేకుండా చేశాడు రా దేవుడు ఆ దేవుడు కనపడాలి నిన్ను రే దేవుడా దేవుడా మాయాదారి దేవుడా నువ్వు కనపడరా చెప్తాను నువ్వు తిన్నానా నేను రెండు నిగ్లీలు తిన్నానండి రెండు రూపాయలైని డబ్బు ఇంటి దగ్గరే మర్చిపోయానండి వెళ్ళి తీసుకొస్తానండి మళ్ళీ వస్తావా నేను నిన్న నమ్మాలా నేను కన్ను కూడా పీతాంబరం గారి మనవండి ఎవరైతే నాకేంటి ఆ చేతిలో ఏంటి ఆ అది ఇక్కడ పెట్టేళ్ళు అమ్మో మా తాతగారు తిడతారండి అది ఇక్కడ పెట్టకపోతే మా తాత తిడతారు ఇక్కడ పెట్టేళ్ళు వెళ్ళి డబ్బులు తీసుకురా పీతాంబరం గారి మనవడానికి ఎవరిదండి ఈ సార్ యాంటిక్ పీస్ సార్ ఇది యాంటిక్ పీస్ అంటే ఏంటి సార్ అతి పురాతనమైనది అండి దీని లెక్క కట్టలేము అంటే ఎంత సార్ రెండు మూడు లక్షలైనా పర్వాలేదు ఇది కొంటాను దీని ఓనర్ పిలవండి ఆయన ఊర్లో లేరు సార్ లేడా అవును సార్ ఓ రెండు సార్ ఇది నా కార్డు సార్ రాగానే వెంటనే నన్ను కలవమని చెప్పండి అలాగే సార్ లక్ష రూపాయలు ఎక్కువ పర్వాలేదు ఇది నాకు కావాలి దీనినే కొనాలి దట్స్ ఆల్ ఎక్స్క్యూజ్ మీ సార్ యాంటి కండి తెలియకుండా ఎలా బతుకుతున్నారా సొసైటీలో ఎర్రి పుష్పాలారా ఇలా రారా పెట్టు అంకుల్ ఇవిగో రెండు రూపాయలు నా వైలన్ నాకు ఇచ్చేయండి వైలనా ఎక్కడా ఎక్కడో పెట్టానే కనబడటం లేదు కనబడటం లేదా అయితే మా తాతగారు చంపేస్తారు ఇప్పుడు ఏమైంది నాన్న కొత్త వైలన్ కొనిస్తాగా అది బహు పురాతనమైనది అది అమ్మితే లక్ష వస్తుందని మా తాతగారు అంటూ ఉంటారు లక్ష ఎందుకు ఉంటది యాభై వేలు కూడా చేయదు సరే సరే ఆ ఏడు పాపు ఇదిగో ఈ యాభై వేలు పట్టుకెళ్ళు ఎక్కడ పోయింది కనుక ఈ డబ్బు ఇస్తున్నాను వెళ్ళి మీ తాతగారికి చెప్పు మోసం చేయటం తప్పు కాదు మోస పోవటం తప్పు నాన్న నా ప్రాణం నువ్వు నీ ప్రాణం నేను మరిద్దరి ప్రాణాలు తప్ప మిగతా వాళ్ళవి ప్రాణాలే కావు అర్థమైందా నాన్న నాన్న మీ అమ్మ మనల్ని కోటీశ్వరుడిగా చూడాలనుకుంది మన జీవితాశయం డబ్బులు సంపాదించటం కరెక్ట్ కోటేశ్వరంలో కావటమే టైం లేదు నాన్న పరిగెత్తాలి మేమెంతో కష్టపడి కొట్టేస్తే నువ్వు ఏ కష్టం లేకుండా మా దగ్గర నొక్కేస్తావురా రేయ్ నేను పుట్టిందే నొక్కేయడానికి మధ్యలో ఆపితే తొక్కేస్తా మేము ఇక్కడ కందిపప్పులు తొక్కేస్తారా రే మర్యాదగా అందులో సగమిస్తావేవ్వా వంద తగ్గిందేండి బే మా డబ్బులే కొట్టేసి మళ్ళా వంద తగ్గితే పెట్రా ఏంటి కిందలా వంద తగ్గింది ఆ వంద ఇచ్చే వరకు ఇక్కడ నుంచి ముగ్గురిని కదలనివ్వను ఇంకా చూస్తాండి మామ వాళ్ళని వేశాయి ఎక్కడ ఉందా ఆ ఎక్కడ నువ్వేంట్రా చంపేస్తాను రాయ్ ఓ పదివేల ఇచ్చాను రా మా అమ్మ హాస్పిటల్ హాస్పిటల్లో ఉంది ఏంటి అమ్మకి ఆపరేషన్ రా డబుల్ కట్టాలి నిజమేనా మా అమ్మ మీద హాస్పిటల్కి వస్తా అమ్మ లేకపోతే చచ్చావే నువ్వు పదరా పదరా పదరాదు రాజా నమ్మొద్దు రాజా నీకున్న అమ్మ సెంటిమెంట్ ఏం చెప్తున్నాడు చూడు అసలు ఇది అమ్మో కాదో ఎవరికి తెలుసు రాజా ఇది వాడు అమ్మ కాకపోయినా కట్టేస్తానన్నా అమ్మ ఎవరికైనా అమ్మే కదా ఓయ్ రాజా